రప్పపాటులో విషాదం, చిన్న భిన్నమైన పలు కుటుంబాలు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రెప్పపాటులో విషాదం జరిగింది. బాలానగర్ కూడలి అనమాట ఇది. ఇక్కడ పెను ప్రమాదం జరిగింది. డీసీఎం ఇక్కడ ఢీకొన్న ఘటనలో తల్లి, కూతురు, ఓ బాలుడు, మరో మహిళ, చిన్నారి కూడా చనిపోవడం జరిగింది. మరో ముగ్గురికి తీవ్ర గాయాలైనవి. ఇద్దరి పరిస్థితి అత్యంత విషమంగా ఉంది. కోపోద్రిక్తులైన స్థానికులు డీసీఎం దగ్ధం చేసి పోలీసులపై కూడా దాడి చేశారు. పది కిలోమీటర్ల మేర నిలిచిన ట్రాఫిక్ కూడా ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వచ్చింది. ముఖ్యంగా నిత్యం ప్రమాదాలకు నిలయమైన బాలా బాలానగర్ కూడలన్నమాట. హైదరాబాద్ వైపు, జడ్చర్ల వైపు ప్రమాదాలు అయితే ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఇలా జరగడం గల కారణం చూసుకుంటే నిత్య ప్రమాదాలకు నిలయమైన బాలానగర్ కూడలి సాయంత్రం మరొకసారి రక్తసిక్తం అయిపోయిందనమాట. చాలామంది అయితే చనిపోవడం జరిగింది. ఇదంతటికీ కూడా కారణం చూసుకున్నట్లయితే డీసీఎం అతి వేగంగా దూసుకొచ్చిన డీసీఎం ఇక్కడ ఢీ కొట్టిందనమాట వారిని. ఈ ఘటనలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది చనిపోవడంతో ప్రజల ఆగ్రహానికి అయితే లోనయ్యారు. ఆగ్రహంలోనే డీసీఎం అనేది డీసీఎం అయితే మొత్తం చిన్న భిన్నం అయితే చేశారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే అక్కడ ఉన్న పోలీసులు కూడా పోలీసులపై కూడా వీరైతే స్థానికులు కోపం అయితే కోపపడాల్సి వచ్చిందనమాట. సో ఈ విధంగా అయితే ఊహా చిత్రం అయితే ఉంది. ఈ విధంగా వచ్చిన డీసీఎం అయితే జనాలను అయితే గుద్దిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. తెలంగాణలో పెను ప్రమాదం అయితే సృష్టించింది ఈ ప్రమాదం అయితేనే. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.